Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక దుగ్గిరాల వారి ఇంట్లో అయితే స్వప్న కూతురు బాలసాల ఫంక్షన్ని అంగరంగ వైభోగంగా జరిపించడం కోసం అందరూ కూడా కలిసిమెలిసి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు కదా. అయితే పోలీస్ యూనిఫామ్తో వచ్చిన అప్పు వాళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళిపోతాము అనుకుంటే రేపు ఎలాగో తెల్లారితే ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ అయిన తర్వాతే వెళ్ళాలి, ఇక్కడే ఉండిపోని అనటంతో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కూడా కలిసి ఇక రేపొద్దున జరగబోయే ఫంక్షన్కి ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటూనే మరోపక్క వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఎంతగానో సంబరపడిపోతూ సంతోషంగా ఉంటారు. మరోపక్క మన కళ్యాణ్, అంతేకాకుండా రాజ్ వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి కుటుంబం అంతా కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇదంతా చూస్తున్న అమ్మమ్మ గారికి కళ్ళమట కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏంటి అత్తయ్య ఆ కన్నీళ్ళు ఏంటి అని అనగానే, ఇవి కన్నీళ్ళు కాదు అపర్ణ, ఆనంద బాష్పాలు. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా మన ఇంటికి పరువును మన ప్రతిష్టను పెంచడానికి వచ్చిన ఈ ఇంటి కోడళ్ళు. వాళ్ళ ముగ్గురు అలా సంతోషంగా కలిసిమెలిసి ఉంటుంటే నాకు చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు అని చెప్పేసి అనగానే, అత్తయ్య మంచి వాళ్లకు మంచే జరుగుతుంది, మన ఇంట్లో మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది, అందరూ మనసు విప్పి మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటే, ఏమో నాకు చిన్ననాటి రోజులే బాగున్నాయని అనిపించింది. అప్పట్లో ఎవరికి స్వార్థాలు పెరగలేదు, ఇప్పుడు అందరికీ కూడా స్వార్థాలు, డబ్బు మీద వ్యామోహం పెరిగిపోయింది అని చెప్పేసేసి అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో ఈ హడావిడి అంతా చూసిన రాహుల్, మమ్మీ మమ్మీ నాకోటి అర్థం కాదు, అసలు నా కూతురు బాలశాల ఫంక్షన్కి వీళ్ళందరి హడావడి ఏంటి మమ్మీ అని అంటూ ఉంటే, ఒరే నువ్వెలాగో చెయ్యలేవు కదరా, వాళ్ళైనా మా ఇంటి పిల్ల అని చెప్పేసి అందరూ కలిసి చేస్తున్నారు, సంతోషించురా అని చెప్పేసి అనగానే, ఏంటో మమ్మీ నాకు ఒక పాప పుట్టడం ఏంటో, నేను ఆ పాపకు తండ్రి అవటం ఏంటో నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని అనగానే, అవునా ఇవన్నీ కూడా గోకకు ముందు ఉండాలిరా నీకు అని చెప్పేసేసి, ఇక ఏం చేస్తావు, వెళ్ళి ఏడుస్తున్నట్టుంది నీ కూతురు, డైపర్లు మార్చిపో అని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. నా కొడుకు మూలాన ఏమీ కాదు, కానీ ఈ కుటుంబం అంతా సంతోషంతో కిలకిలా నవ్వులతో ఉంటుంటే అస్సలు నేను చూస్తూ ఉండలేకపోతున్నాను అని చెప్పేసి రుద్రాణి వచ్చి అనామికకైతే కాల్ చేస్తుంది. హా చెప్పండి ఆంటీ అని అనగానే, రేపు మా ఇంట్లో బాలసాల ఫంక్షన్ అని అనగానే, అంటే ఏంటంటే రేపు పేరెంటానికి రమ్మంటానికి కాల్ చేశారా అని అనగానే, షటప్ అనామిక, నాకు ఇంకా నువ్వు సహనాన్ని పరీక్షిస్తున్నావేంటి? రేపు బాలసాల ఫంక్షన్ అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ ముఖంలో ఎంతెంత చిరునవ్వు కనిపిస్తుందో నీకేం తెలుసు, అసలు కుటుంబం అంతా కలిసిపోయి ఆనందంగా ఉన్నారు. నేను ఈ నవ్వులను ఈ సంతోషాన్ని చూడలేకపోతున్నాను అనామిక, నువ్వేదైనా చేస్తావేమోనని నీకు ఫోన్ చేశాను అని అనగానే, ఆంటీ రేపొద్దున్న నీ మనవరాలు బాలసాల ఫంక్షన్ ఎలా జరిగిద్దో నేను చూస్తాను. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పే విషయంతో అందరూ కుప్పకూలుతారు. ఇక బాలసాల ఫంక్షన్ని పక్కన పెట్టేసేసి అందరూ నేను చెప్పిన విషయాన్నే గట్టిగా పట్టుకొని ఇక ఇంట్లో ఒకరికొకరు ఒకరికొకరు మాటామంతి పెరిగి ప్రతి ఒక్కరికి కూడా గొడవలు అవుతాయి అని అనగానే, అవునా, ఈ నవ్వులన్నీ తొలగిపోయి గొడవలు జరుగుతాయా? అలా అయితే ఉదయం ఎప్పుడవుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అనామిక నీ రాక కోసం అని చెప్పేసి రుద్రాణి అయితే అమ్మయ్య ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని లోపలికి వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బ్యూటిఫుల్గా అయితే రెడీ అయిపోతూ ఉంటారు. పాపని కూడా రెడీ చేపించి ఇల్లంతా కూడా సందడి వాతావరణం జరుగుతూ ఉంటుంది. ఇలా బాలసాల ఫంక్షన్కి పంతులు గారు వచ్చిన తర్వాత ఏర్పాట్లన్నీ చేస్తూ ఉండి అందరూ సంతోషంగా ఉన్నప్పుడు అనామిక అయితే ఎంట్రీ ఇస్తుంది. అనామికని చూసి ఇప్పుడు ఇదెందుకు వచ్చింది అని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. ఏంటి కుటుంబం అంతా కూడా కలిసి చాలా సంతోషంతో చాలా ఘనంగా ఇక బాగానే చేస్తున్నారు కదా బాలసాల ఫంక్షన్ని అని అనగానే, అయినా నిన్ను పేరెంటానికి పిలవలేదు కదా, పిలవని పేరెంటానికి నువ్వెందుకు వచ్చావు అనామిక అని అనగానే, నేను చెప్పబోయే విషయానికి మీరందరూ కూడా ఎందుకు వచ్చావని ఎవ్వరూ అడగరు. ఎందుకంటే ఈ కుటుంబంలో కొంతమందికి కొన్ని విషయాలు అస్సలు తెలియటం లేదు, కొంతమంది ఏమో దాచిపెట్టేస్తున్నారు. ఇంత సంతోషంగా ఉన్న కుటుంబంలో ఏ ఒక్క దాపరికాలు ఉండకూడదు కదా కావ్య, అందుకోసమే దాపరికాలకు చెక్ పెట్టి అందరూ కలిసిమెలిసి ఉన్నారు కదా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం విన్న తర్వాత కూడా అందరూ ఇలానే కలిసిమెలిసి ఉంటారో లేదో చెక్ చేద్దామని వచ్చాను అని అనగానే ఇక వెంటనే కావ్యరాజ్ ఇద్దరు కూడా, అనామిక ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం, మధ్యలో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని అనగానే, ఏ అనామిక ఏదో చెప్తుంటుంటే మీరెందుకు భయపడుతున్నారు, మీరెందుకని చెప్పేసేసి అనామికను పంపించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక్కడ జరుగుతున్నది నీ మనవరాలు ఫంక్షనే అత్త, నీ మనవరాలు ఫంక్షన్కి ఇది ఫస్ట్ ఫంక్షన్, ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా జరగాలని దేవుడిని కోరుకోకుండా ఇంటికి వచ్చిన అనామికకు కుర్చీ వేసి కూర్చోపెట్టి మరీ ఇక గొడవను ల్యాక్ చేస్తానంటావేంటి అని చెప్పేసి మన రాజ్ కూడా అంటూ ఉంటాడు. ఏంటో ఫ్యామిలీకి సంబంధించిన విషయం అంటుంది కదా రాజ్, విందామని చెప్పేసి అని అంటూ ఉంటే ఈ లోపల అనామిక వచ్చేసేసి ఇక అప్పుని చూస్తుంది. అబ్బో ఈ మేడం కూడా వచ్చారా అని అనగానే, ఇప్పుడు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడానికి వీల్లేదు, ఎందుకంటే నా అప్పు పోలీస్ ఇన్స్పెక్టర్ అయి ఇంటికి వచ్చింది. ఇక రేపొద్దున్న అది నీకు ఎక్కడ రోడ్డు మీద కనిపించినా చెయ్యెత్తి సెల్యూట్ చేయాలి తప్ప నువ్వు దాన్ని ఏమైనా అన్నావే అనుకో, ఇక నీ పరిస్థితి ఏంటో తెలుసు కదా, జైలుకు వెళ్ళటమే అని అనగానే, నాన్ సెన్స్, జైలుకు నేనెందుకు వెళ్తాను అని అనగానే, ఏమో ఎందుకు వెళ్ళలేం, తప్పకుండా వెళ్ళొచ్చు అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఇంతలో అనామిక నువ్వు దేనికి వచ్చావో అది చెప్పు అని అనగానే, ఎందుకు వచ్చానా, ఇప్పుడు కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు కదా, రేపు మీ అందరికీ ఉండటానికి ఈ ఇల్లు ఉండదు కదా, అప్పుడు కూడా ఇలానే కలిసిమెలిసి ఉంటారా, అద్దె ఇల్లు తీసుకుంటారా, లేకపోతే చిన్న చిన్న ఇంట్లో ఎవరి బతుకు వాళ్ళు బతుకుదామని చెప్పేసి సపరేట్ అయిపోతారా అని అనగానే, అద్దె ఇంట్లో ఉండవలసిన అవసరం మాకేంటి అని అపర్ణ అంటూ ఉంటుంది. అయ్యో ఆంటీ, మీకు ఈ నిజం తెలీదా, రేపో మాపో మీ ఇంటిని వేలంపాట వేయటానికి ఆఫీసర్స్ రాబోతున్నారు అని చెప్పేసి అనామిక చెప్తుంది. ధాన్యలక్ష్మి, ఏయ్ అనామిక, ఏం వాగుతున్నావు నువ్వు, దుగ్గిరాల వారి ఇంటిని వేలంపాట వేయటానికా, వాళ్ళకంత ధైర్యం ఉందా, ఎవరు వాళ్ళు అని అనగానే, అబ్బో అయితే పాపం కావ్య, ఇప్పటిదాకా బాగానే మెయింటైన్ చేసుకొని వచ్చావే, ఎవ్వరికీ తెలియదన్నమాట అని చెప్పేసేసి, ఇదిగో ఆఫీస్లో ఏం జరిగిందో, కావ్య తప్పు చేసిందో లేకపోతే రాజే తప్పు చేశాడో తెలియదు, కానీ 100 కోట్ల నష్టం వచ్చింది అని చెప్పేసి తాతయ్య గారు సంతకం పెట్టారని చెప్పుకోకుండా కావ్యరాజు వాళ్ళ మూలన 100 కోట్ల నష్టం వచ్చింది అని అబద్ధమైతే చెప్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ 100 కోట్ల నష్టాన్ని ఎలా పూడ్చించాలని చెప్పేసి ఇంతకాలం ఇంట్లో ఇంత పొదుపుగా నటిస్తూ వచ్చింది. చివరాఖరికి ఇదిగో రేపో మాపో ఆ 100 కోట్ల గురించి ఇంటిని కూడా వేలం పాట వేయటానికి వెళ్తున్నారు. ఏ ఇది అబద్ధమా నిజమా చెప్పు కావ్య, చెప్పు రాజ్ అని చెప్పేసి ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరిలోనూ కూడా బాధని అయితే క్రియేట్ చేస్తుంది, సంతోషం అనేదే లేకుండా ఈ అనామిక అయితే. అయితే ఇక వెంటనే చూడు అనామిక, నువ్వు అనుకున్నట్టు మా ఇల్లు ఎవ్వరూ తీసుకొని వెళ్ళిపోరు, తప్పు చేసిన వాడు దొరుకుతాడు, ఆ నందాగాడిని చంపించిన వాడు ఎవరో అసలు స్వరూపం బయటపడుతుంది, అప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలుస్తుంది అని అనగానే నందా కేసా అని చెప్పేసి అప్పు అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అప్పు పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడిన తర్వాత మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత సరే అయితే అని చెప్పేసేసి, హలో అనామిక, పార్టీలో అందరినీ కూడా ఇబ్బంది పెట్టడానికి బాగానే ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చావు, కానీ ఇప్పుడు నీకు జరుగుతుంది ఏంటో తెలుసా, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడుతున్నావు అని అనగానే, ఏంటి నేనెందుకు గోతులో పడతాను అని చెప్పి అనగానే, నువ్వు ఏదో కేసుని బయట పెట్టాలని చెప్పేసేసి నీ గోతులో నువ్వే పడ్డావు. పాపం అనామిక, నందా కేసు గురించి నేను రావటం రావటమే మొత్తం చెకప్ చేశాను, అంతేకాదు నందా కేసుని నేనే టేక్ ఆఫ్ కూడా చేసింది. ఇక ఆ వ్యక్తి షూట్ చేసిన వ్యక్తి దొరికిపోయాడు, మార్నింగే మా కస్టడీలో కూడా తీసుకున్నాం. వాడికి గట్టిగా థర్డ్ డిగ్రీ ఇస్తే చెప్పిందేంటో తెలుసా, అనామిక అనే ఆవిడ డబ్బు ఇచ్చి మరీ అతన్ని షూట్ చేయమని చెప్పింది. సో ఇప్పుడు నువ్వు అడ్డంగా దొరికిపోయావు. ఇక వెంటనే కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి సెల్లో వేయండి, నేను వచ్చిన తర్వాత బాగా గడ్డి పెడతాను అని చెప్పేసి అనగానే, ఏ అప్పు అని అనగానే ఎస్ఐ అప్పు అని చెప్పేసేసి ఇక మన అప్పు అంటూ ఉంటుంది. ఇక అనామికను పోలీసులైతే పార్టీలో నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజ్, ఏంట్రా కంపెనీకి 100 కోట్ల నష్టం ఏంట్రా అని అంటూ ఉంటే, నానమ్మ నీకన్నీ చెప్తాను, మన కంపెనీకి ఎటువంటి నష్టమూ రాదు, మనం అందరం సంతోషంగానే ఉంటాం, ముందు జరగవలసిన కార్యక్రమాన్ని జరిపించండి అని అనగానే సరే అని చెప్పేసేసి ఇక కనకం వాళ్ళు కూడా పాపకు ఒక చిన్న ఉంగరం తీసుకొని వచ్చి పాపకైతే పెడుతూ ఉంటారు. మరోపక్క రాజు వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పాప మెడలో మంచి చైన్ వేసి పాపకైతే ఇక ఉయ్యాల్లో వేసి అందరూ కూడా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక కావ్య పైకి వెళ్ళిపోయి, ఏవండి ఇంట్లో ఉన్న వాళ్ళకు ఏదో రకంగా చెప్పేశాం, 3 నెలల టైంకి ఇంకొక 3 రోజులు మాత్రమే ఉంది అని ధాన్యలక్ష్మి అత్తయ్య కూడా మౌనంగానే ఉన్నారు. అనామిక అయితే జైలుకు వెళ్ళింది. కానీ ఇప్పుడు ఆ 100 కోట్ల పరిస్థితి ఏంటండి అని చెప్పేసి అనగానే, ఏదో ఒక దారి, ఏదో ఒక సమస్యకు చెక్ పెడతాం, ఇక మనకంతా మంచి జరుగుతుంది, ఇంత మంచి జరిగిద్దని ఎక్స్పెక్ట్ చేశామా, అన్నీ 1 by 1 జరిగినాయి కదా, ఇది కూడా అలాగే జరుగుతుంది కళావతి, నువ్వేమీ వర్రీ కావద్దు అని చెప్పేసేసి ఇక రాజు అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు. రాజు ఇలా ధైర్యం చెప్పిన తర్వాత మొత్తానికి అయితే ఇక తాతయ్య గారికి ఒకసారి చెకప్కి వెళ్దాం అని హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత 1 వీక్ అనుకున్నాం కానీ ఇక మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు, ఎందుకంటే అబ్జర్వేషన్లో పెట్టాం, అంతా ఓకే అని అనగానే అలాగైతే డిశ్చార్జ్ చేయించేయవచ్చు అని చెప్పేసి అనటంతో తాతయ్యని డిశ్చార్జ్ చేస్తూ ఉంటారు. అప్పుడు కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ కావ్య ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని అనగానే, అబ్బే అదేం లేదు తాతయ్య అని చెప్పేసేసి మనం ఎలాగో ఇంటికి వెళ్తున్నాం కదా, హ్యాపీగా మాట్లాడుకుందాం అని చెప్పేసి తాతయ్యని డిశ్చార్జ్ చేసి ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇక బావా మళ్ళీ మనం ఇలా కలిసిమెలిసి ఉంటామని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఎన్ని దేవుళ్ళకు మొక్కుకున్నానో నువ్వు రావటం కోసం, ఇన్నాళ్ళకి మళ్ళీ నేను సంతోషంగా ఉన్నాను. ఇంతకాలం కుటుంబం అంతా ఉన్నా భర్త హాస్పిటల్లో ఉండేసరికి ఒంటరిగా అనే జీవితం అనే ఒంటరిగా అనిపించింది, నువ్వు వచ్చేసావు కదా, నాకు కొండంత ధైర్యం వచ్చేసింది బావా అని అంటూ ఉంటే, అవునా చిట్టి, ఏ వయసైనా భార్యకు భర్త, భర్తకు భార్య కదా, తోడు నీడ అంతా కూడా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకేంటి చిట్టి, ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు, మారారా ఎవరైనా అని అనగానే, ఎవరూ ఏమీ మారలేదు బావా, ఆ మర్చిపోయాను, కానీ కావ్యరాజుల వారు మాత్రం దేనికో బాధపడుతున్నారు, ఏదో జరుగుతుంది.
ఏదో 100 కోట్ల సమస్య అంట. ఇక నాకు కావ్య మీద నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళతో నేను ఏమీ మాట్లాడలేదు అని అనగానే, సరే అయితే నేను మాట్లాడతాను, వాళ్ళని రమ్మని చెప్పు, నువ్వు కిందకెళ్ళు అని అనగానే అలాగే బావా అని చెప్పేసేసి కావ్యరాజు వాళ్ళని లోపలికి పంపించి అమ్మమ్మ గారు కిందకు వెళ్తారు. ఇక కావ్యరాజు వాళ్ళకి తాతయ్య గారు చెప్పిన హింట్స్, తాతయ్య గారు చెప్పిన పాయింట్స్ తోటి ఇక వెంటనే నందాగాడి group of company Samanth group of company తోటి కూడా లింకప్ ఉంది కాబట్టి మనం రూపాయి కూడా కట్టక్కర్లేదు, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే కట్టుకుంటుంది, ఆ ఫైల్ బీరువాలోనే ఉంది అని చెప్పేసేసి ఎప్పుడో నందా వాళ్ళ తాతయ్యతో టైఅప్ పెట్టుకున్న ఫైల్ బయటకైతే తీస్తారు. ఆ ఫైల్ బయట లేకపోవటంతో ఇంతకాలం బ్యాంకు వాళ్ళకి అవన్నీ తెలియక రాజు వాళ్ళని డబ్బులు అడుగుతూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఫైలు, ఆ స్టాంపు, నందా వాళ్ళ తాతయ్య సంతకం చేయటం అవన్నీ కూడా ఇక బ్యాంకు వాళ్ళకు చూపించడంతో 100 కోట్ల పెనాల్టీ కట్టాలి అని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నోటీసులు వెళ్ళటంతో సామంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు నాకు 100 కోట్లు లాసా చిచ్చి అని చెప్పేసేసి ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో అయితే సామంత్ అయితే ఉండిపోతాడు. ఆ తర్వాత తాతయ్య, మనవడా, కంపెనీ గొడవలన్నీ కూడా కుదవకు వచ్చేసినాయి, ఇక మీరు సంతోషంగా ఉండండి, నాకు మీ బిడ్డను కూడా చూసిన తర్వాత మాత్రమే ప్రాణాలు అనేది వదులుతాను, కాబట్టి మీరు నాకు తప్పకుండా మాట ఇవ్వండి, మీ బిడ్డను నేను చూడాలి, నా మనవడుకు పుట్టిన కొడుకును నేను చూడాలి అని తాతయ్య గారు అనగానే కావ్యరాజు వాళ్ళిద్దరూ కూడా తప్పకుండా తాతయ్య మాట ఇస్తున్నాం అని చెప్పేసి ఇద్దరికీ అయితే మాట ఇస్తారు. ఆ తర్వాత వచ్చేసేసి ఇక మన కావ్య వచ్చేసేసి ఏంటోనండి స్టమక్ పెయిన్ బాగా వస్తుంది అని అంటూ ఉంటే, ఏంటి హాస్పిటల్కి వెళ్దామా అని అనగానే పర్వాలేదండి, ఈ మధ్య రోజూ వస్తుంది, కాకపోతే ఇదిగో ఈ ఫైల్స్ గొడవ, ఈ ఆఫీస్లో ప్రాబ్లమ్స్, ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ తోటి ప్రతిరోజు కూడా ఏవో చిన్న చిన్న ట్యాబ్లెట్లు వేసుకుంటూ వచ్చాను, ఇక తగ్గుతుంది అనుకున్నాను, ఏమీ పట్టించుకోలేదు, కానీ ఇవాళ కొంచెం నొప్పి ఎక్కువగానే వస్తుంది అని అనగానే సరే అయితే ముందు హాస్పిటల్కి వెళ్దాం, తర్వాత ఆఫీస్కి వెళ్దాం పదా అని చెప్పేసి కావ్యను హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత డాక్టర్స్ కావ్యకి స్కానింగ్ అయితే తీస్తారు. స్కానింగ్ తీసిన తర్వాత ఇక వెంటనే కావ్య వచ్చేసేసి ఇక డాక్టర్స్ అయితే రాజ్ తోటి సారీ, తినకి ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పంగానే రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. హాస్పిటల్కి వచ్చే ముందే ఇక స్వప్న వాళ్ళ కూతుర్ని చూసిన తర్వాత నాకు కూడా త్వరగా పిల్లల్ని కనాలి అనిపిస్తుందండి, తాతయ్య గారి మాట మనం తప్పకుండా నెరవేరుద్దామండి అని చెప్పేసేసి ఇక ఆ బుడ్డది నేను ఎత్తుకుంటేనే ఏడు పాపుతుంది అని చిన్నపిల్లల గురించి ఎంతగానో గొప్పగా చెప్తూ ఉన్న కావ్య మాటని గుర్తు తెచ్చుకొని రాజ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఏమైంది నాకు అని అనగానే ఏమీ లేదు, టైంకి తినక ఎక్కువ వాటర్ తాక స్టమక్ పెయిన్ వచ్చిందని డాక్టర్ చెప్పారు, కొన్ని రోజులు ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుందంట, పద వెళ్దాం అని చెప్పేసి రాజు బాధ మొత్తాన్ని కూడా దిగమింగుకుంటూ ఇక కావ్యని తీసుకొని అయితే వెళ్తూ ఉంటాడు. కావ్య ఏమో స్వప్నకు పుట్టిన కూతురుని చూసి మనం కూడా పిల్లల్ని కనాలి, మనకు కూడా చిన్నారి పాప ఒళ్ళో ఉండాలి అని ఎన్నో ఆశలు కలలు కంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching, friends. Bye. Friends, welcome to our channel. Latest.